మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ అంబికా లక్ష్మి గారు రచించిన రక్తపిశాచి సహాయం. ఒక మంచి స్టోరీ వినేద్దామండి. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఈ సామెతను అందరూ వినే ఉంటాం. రాజు, రవి అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వయస్సు పెరిగినా ఇద్దరూ పని పాట ఏమీ లేకుండా ఊరిలో ఖాళీగా తిరిగేవారు. ఊరిలో ఎంతమంది ఏమని అన్నా పట్టించుకోకుండా ఆటలు పాటలతో గడిపేసేవారు. వారి తల్లిదండ్రులు ఎన్ని తిట్టినా సరే వారికి ఏమీ పట్టనట్టు గడిపేసేవారు. ఒకరోజు శ్యామ్ అనే అబ్బాయి వారి ఊరికి వచ్చాడు. ఆ అబ్బాయి ఎవరో కాదు, రాజు రవితో చదువుకున్న చిన్ననాటి స్నేహితుడు. శ్యామ్ విదేశాలకు వెళ్ళి మంచి పేరు డబ్బును సంపాదించి స్వగ్రామానికి తిరిగి వచ్చాడు. శ్యామ్ వచ్చిన వెంటనే ఊరి జనాలందరూ అతనికి స్వాగత సత్కారాలతో ఊరిలోకి తీసుకువెళ్లారు. అది చూసిన రాజు, రవి శ్యామ్ దగ్గరకు వెళ్ళి ఎలా ఉన్నావు, బావున్నావా అని అడగగా మీరెవరు అని సమాధానం ఇచ్చాడు. శ్యామ్, మేము రాజు రవిలం, నీకు గుర్తులేదా? చిన్నప్పుడు మనం కలిసి ఆడుకున్నాం, స్కూలుకు కూడా కలిసే వెళ్లేవాళ్లంగా అని అనగా, నేను అవసరం లేని వాటిని గుర్తుపెట్టుకోను, మీరింకా బయలుదేరండి అని అవమానించి పంపించేశాడు. బయటికి వచ్చిన రాజు రవితో, చూశావా, వాడు డబ్బు సంపాదించాడు అని పొగరు. అవునరా రాజు, నువ్వన్నమాట నిజమే, డబ్బు సంపాదిస్తే ఇంతలా అయిపోతారు అని నేనెప్పుడూ అనుకోలేదు. ఒరే రాజు, అయితే మనం ఏదో ఒక రకంగా డబ్బును సంపాదించాలి అని అనడంతో రాజు కూడా ఒప్పుకోవడంతో ఇద్దరూ కలిసి సంపాదించాలి అని ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఇద్దరూ రాత్రికి రాత్రే సంచిలో బట్టలు, తిండి పట్టుకొని బయలుదేరారు. వారు ఊరికి దగ్గరలో ఉన్న ఒక అడవి నుంచి ప్రయాణం మొదలుపెట్టారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇద్దరూ ఒక చెట్టు కింద నిద్రపోదామని పక్క సిద్ధం చేసుకుని కునుకు తీశారు. అనుకున్నట్టు అన్నీ జరగాలి అని కోరుకొని ఇద్దరూ పడుకున్నారు. మరుసటి రోజు చూసేసరికి ఊరిలో రాజు, రవి ఇద్దరూ కనిపించలేదు. వాళ్ళ తల్లిదండ్రులు అంతా వెతికి చూసిన వారికి ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికో వెళ్ళి ఉంటారులే, వచ్చేస్తారు అని ఊర్లో వాళ్ళు వాళ్ళని ఊరుకోబెట్టారు. లేచి మళ్ళీ వారి ప్రయాణం కొనసాగించారు రాజు, రవి. కొంత దూరం వెళ్ళిన తర్వాత వారికి బాగా ఆకలి వేసి తెచ్చుకున్న చద్దన్నం తిని మళ్ళీ విశ్రాంతి తీసుకున్నారు. ఇద్దరూ కూర్చొని ఇలా ఆలోచించారు. అసలు మనం ఏం చేయగలం? ఏం చేయాలని, ఎక్కడికి వెళ్ళాలి? ఊరి నుంచి చాలా దూరం వచ్చేసాం. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అన్నాడు రాజు.
బాధపడకు రాజు, మనం ఏదో ఒకటి చేద్దాం అని రవి అనడంతో ఇద్దరూ మళ్లీ ప్రయాణం మొదలుపెట్టారు. కొంత దూరం వెళ్లేసరికి వారికి ఒక మాట వినిపించింది. ఆగండి ఆగండి అని. ఎవరా అని వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఒక పిశాచి కనిపించింది. భయంతో ఇద్దరూ పరుగులు పెట్టారు. అయినా పిశాచి ఆగకుండా వారిని వెంబడించింది. చివరికి వారు ఇద్దరూ దానికి చిక్కారు. నేను మిమ్మల్ని ఏమీ చేయను, దయచేసి నా మాట వినండి అని ఆ పిశాచి అనడంతో వారు ఆగి ఏమిటో చెప్పు అన్నారు. పిశాచి ఇలా చెప్పింది, నాకు ఒక మునిశాపం వల్ల ఇలా పిశాచిలా మారిపోయాను. కానీ నేను ఎవరికైనా సహాయం చేస్తే మళ్ళీ మామూలు వ్యక్తినవుతాను అని చెప్పింది. దాంతో వారికి ఒక ఉపాయం తట్టింది. మేము ఎందుకు పనికిరాని వాళ్ళం అని, డబ్బు సంపాదించటం మా వల్ల కాదు అని మా ఊరిలో వాళ్ళంతా మా ఇద్దరినీ చూసి నవ్వేవారు. కాబట్టి నువ్వు మాకు సహాయం చెయ్యి, నీకు ఉపయోగపడుతుంది అని వాళ్ళిద్దరూ చెప్పారు. బాగా ఆలోచించాక పిశాచి వారి ఇద్దరికీ డబ్బు ఇవ్వలేదు, కానీ సంపాదించుకోవడానికి తెలివితేటలు ఇచ్చింది. దానితో పిశాచి యొక్క శాపం పోయింది. తెలివితేటలు పెరిగిన వారిద్దరూ పట్టణానికి వెళ్ళి అక్కడ ఇల్లులు లేని వారికి అందమైన ఇల్లులు కట్టించి చాలా డబ్బు సంపాదించి మళ్ళీ ఊరికి బయలుదేరి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు వారు సంపాదించిన డబ్బును ఇచ్చి వారు డబ్బును సంపాదించగలం అని నిరూపించారు. ఊరిలో ఉన్నవారు కూడా రాజు రవి గొప్పదనం గురించి పొగడ్తలు మొదలుపెట్టారు. రాజు రవి ఊర్లో ఇల్లు లేని వారికి డబ్బులు తీసుకోకుండా ఉచితంగా ఇల్లులు కట్టించారు. దాంతో ఆ ఊరిలో రాజు రవికి గౌరవం బాగా పెరిగిపోయింది. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మిత్రులారా, అందరూ చూస్తున్నారు కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you. నమస్తే.